డియర్ స్టూడెంట్స్, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి నార్తర్న్ రైల్వేస్ నార్తర్న్ రైల్వేస్లో ఒక మంచి అవకాశం ఉంది. ఈ నార్తర్న్ రైల్వేస్లో నాలుగు వేల తొంభై ఆరు పోస్టులు అప్రెంటిస్షిప్ కమ్ జాబ్స్ రెండు, Lakhanpur cluster, Ambala cluster, Moradabad cluster, Delhi cluster and Firozpur cluster, ఇలా ఐదు క్లస్టర్లకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఐటీఐ ఉత్తీర్ణమైన వాళ్ళకి కానీ, డిప్లొమా ఉత్ప కంప్లీట్ అయిన వాళ్ళకి కానీ, ఎస్ఎస్సి కంప్లీట్ అయిన వాళ్ళకి కానీ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇది కాకుండా ఈ railway recruitment board northern railway కనుక చూసినట్టయితే దాదాపు ఒక ఇరవై రకాల నోటిఫికేషన్స్ ఇచ్చారు. అందులో ప్రధానంగా అప్రెంటిస్షిప్ కమ్ జాబ్స్కి సంబంధించి ఫోర్ థౌజండ్ నైంటీ సిక్స్, అవి కాకుండా స్పోర్ట్స్ కోటా మరియు కల్చరల్ కోటా సంబంధించినటువంటి జాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన అన్ని నోటిఫికేషన్స్ మనకు సెప్టెంబర్ పదహారు నాటికి ముగుస్తుంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ జారీ చేయడం జరిగింది కనుక మనం ఒకసారి పరిశీలిస్తే దాదాపు మనకు ఒక నలభై రకాల జాబ్ ఆపర్చునిటీకి సంబంధించి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. చూస్తే Northern Railway railway recruitment cell Northern రైల్వేకి సంబంధించి ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక నలభై రకాల రిక్రూట్మెంట్లు ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానమైన రిక్రూట్మెంట్ అప్రెంటిస్షిప్స్ కమ్స్ జాబ్స్, అదేవిధంగా కల్చరల్ విభాగంలో జాబ్స్ అండ్ స్పోర్ట్స్ విభాగంలో జాబ్స్ అన్నీ కూడా ఒకేసారి వీళ్ళు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే ఐటీఐ క్వాలిఫై అయిన వాళ్ళు కానీ, డిప్లొమా క్వాలిఫై అయిన వాళ్ళు కానీ, ఎస్ఎస్సి కానీ, టెన్ ప్లస్ టూ క్వాలిఫై అయిన వాళ్ళు కానీ దీనికి ఎలిజిబుల్. ఒకసారి మీ ఎలిజిబిలిటీని చెక్ చేసుకోండి. ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ అండ్ హిందీ మీడియంలో జరుగుతాయి. దీనికి దరఖాస్తు ఫీజు హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే అందరూ కూడా ఓపెన్ కేటగిరీకి సంబంధించి హండ్రెడ్ రూపీస్ ఫీజు పే చేయాల్సి వస్తుంది. కానీ మిగతా వారందరూ కూడా ఎవరి ఈ ఎస్సీ ఎస్టీ మహిళలు దివ్యాంగులకి ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. వీరు పదహారు నుండి అంటే పదిహేను నుండి ఇరవై నాలుగు ఏళ్ళ వయసు కలిగిన వాళ్ళు ఉండాలి.
చివరి తేదీ మాత్రం సెప్టెంబర్ సిక్స్టీన్త్. మనము చూసినట్టయితే ఐటీఐ చేసిన వాళ్ళలో mechanical, electrical, pit fitter, carpenter, M V B, forger and heat treater, welder, painter, machinist, turner, trimmer, refrigerator and A C mechanics, data entry operators, hammerman, turner, crane operator, stenographer and typist and వీటిని మనకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఎంపిక విధానం అంతా కూడా మెట్రికులేషన్, ఐటీఐ మార్కులు, డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్తోనే జరుగుతుంది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా వెరిఫై చేస్తారు. మనం కొన్నింటిని చూసినట్టయితే ఈ నోటిఫికేషన్ సెల్లో ఇచ్చిన నోటిఫి నోటిఫికేషన్ ప్రకారము కొన్ని టెక్నికల్ జాబ్స్ ఉన్నాయి. ఇవి టెన్ ప్లస్ టూతోని వస్తాయి. క్వాలిఫికేషన్స్ టెన్ ప్లస్ టూ వీరికి మాత్రం టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్ ఆధారంగా చేస్తారు. కొన్నింటికి మాత్రము డైరెక్ట్ వాళ్ళకు వచ్చిన మార్కుల ఆధారంగానే తీసుకోవడం జరుగుతుంది. అంటే అదృష్టం ప పరీక్షించుకోవడంలో తప్పులేదు కనుక ఏజ్ లిమిట్లు కూడా ఇవ్వడం జరిగింది. అన్రిజర్వ్కు ఫార్టీ ఏజెస్ ఫార్టీ ఇయర్స్ వరకు మరియు మిగతా వాళ్ళకి నలభై సంవత్సరాలు, ఓబీసీ నాన్ క్లిమ్ క్రిమినేయర్కి నలభై మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీకి నలభై ఐదు సంవత్సరాలుగా నిర్ధారించడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి మార్క్స్ సిస్టమ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సిక్స్టీ మార్క్స్ ప్లస్ రిటర్న్ టెస్ట్కు అరవై మార్కులు, సర్టిఫికెట్స్కు నలభై మార్కులు. అవి ఏమేం చేశాము ఏంది అనేటువంటిది దానికి సంబంధించి ఇవన్నీ మీకు కూలంకషంగా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీకోసం ప్రయత్నం చేయండి, ఈ సైట్కు వెళ్ళండి. అదేంటంటే W W dot R R C N R dot O R G వెళ్ళి మీరు పరిశీలించుకున్నట్టయితే Northern Railways apprenticeship cum technical జాబ్లకు సంబంధించినటువంటిది మీకు ఉపయుక్తంగా ఉంటుంది. Railway recruitment cell, Northern Railway division, దీనికి సంబంధించి మనము అప్లై చేసుకుంటే అవకాశాలు అయితే ఉన్నవి. మనం అవకాశాలను దుర్వినియోగం చేసుకోవద్దు. అవకాశాలు అరుదుగా తలుపు తడతాయి కనుక తప్పకుండా ఈ రైల్వే జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మీ కురపాటి మోహన్. మరో